జై పద్మశాలి, జై మార్కండేయ. ఈనాటి చేనేత జాతీయ దినోత్సవ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఓబీసీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఓబీసీ జిల్లా అధ్యక్షులు కోడూరు నాగరాజు గారికి మరియు వేదిక మీదున్న ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి స్వామి యాదవ్ గారికి, రెంజల్ జెడ్పీటీసీ సోదరిమణి శ్రీమతి మేక విజయ్ గారికి, చేనేత సహకార సంఘ అధ్యక్షులు గుద్దెటి రామకృష్ణ గారికి, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఓబీసీ రచ్చ సుదర్శన్ గారికి, చేనేత సహకార సంఘం ఉపాధ్యక్షులు సోదరుడు ఎస్ఆర్ సత్యపాల్ గారికి, మాజీ అధ్యక్షులు చేనేత సహకార సంఘం వాస రామలింగం గారికి మరియు వేదిక మీదున్న బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నాగోల్ లక్ష్మణ్ గారికి, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఓబీసీ పెద్దలు మాస్టర్ శంకర్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు ఓబీసీ ఉపకాయల కిషోర్ గారికి, urban assembly convener OBC Morcha Giribabu గారికి మరియు వేదిక మీదున్న కృష్ణ గారికి, కార్తిక్ గారికి, వెంకటేష్ గారికి, ఎర్రగుంట లక్ష్మణ్ గారికి, వేదిక ముందున్న పుట్ట వీరేందర్ గారికి, మారుతి గారికి మరియు ప్రసాద్ గారికి, కిషన్ గారికి మరియు మా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు పద్మశాలి సోదర సోదరిమణులకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు అవకాశం కల్పించి సన్మాన గ్రహీతలు ఏదైతే చేనేత మా సోదరీమణులకు ప్రత్యేకమైన ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరియు మీడియా మిత్రులకు కూడా. చేనేత అంటే ప్రపంచంలో భారతదేశమే యాదికి రావు. భారత స్వతంత్ర ఉద్యమంలో మరియు స్వతంత్రం సాధించడంలో ఏదైతే ఒక సాధనంగా ఉపయోగపడ్డది చేయూత, ఇది చేనేత. ఎందుకంటే గాంధీ గారు కూడా రాట్నం పట్టి బట్ట నేయడం జరిగింది. అదేవిధంగా స్వదేశీ వస్తువులను వాడాలి, విదేశీ వస్తువులను బహిష్కరించాలి అని ఏదైతే చేనేత కార్మికులకు అండగా ఉంటూ ఈ మెసేజ్ ఏదైతే ఉందో ప్రపంచవ్యాప్తంగా కూడా చేనేతని భారతదేశం ప్రాముఖ్యతను పెంచింది. అగ్గిపెట్టెల్లో కూడా చీర నేయచ్చు అని ప్రపంచానికి చాటి చెప్పిన కళాకారులు చేనేత కార్మికులు భారతదేశంలో ఉండడం నిజంగా మనమందరం కూడా గర్వించదగ్గ విషయం. బీజేపీ 2014లో కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత స్వదేశీ వస్తువుల వాడకంపై ప్రత్యేక దృష్టి పెట్టి వారిని ప్రోత్సహించే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చేనేత కార్మికుల త్యాగాలను, వారి శ్రమను గుర్తించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015 ఆగస్టు 7న చెన్నైలో జరిగిన కార్యక్రమంలో భారతదేశ జాతీయ చేనేత దినోత్సవంగా ప్రారంభించి భారత చేనేత లోగోను ఆవిష్కరణతో పాటు ఆగస్టు 7వ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచిన 10 సంవత్సరాల క్రితము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ చేనేత కార్మికులకు ఇచ్చిన ఒక గొప్ప వరం అనుకోండి, వారికి ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ సందర్భంగా అంటే 2015 ఆగస్టు 7న 2012-14 మధ్యన చేనేత రంగంలో ప్రతిభ కనపరిచిన 72 మందికి అవార్డులు, వీరిలో స్వామి యాదవ్ గారు చెప్పినట్లు 16 మందికి సంత్ కబీర్ పురస్కారాలు ప్రదానం చేయడం జరిగింది. తెలంగాణ సాధించుకున్నాం 10 సంవత్సరాల క్రితం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రజలకు, చేనేత కార్మికులకు, అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతుంది. తెలంగాణ సాధించుకుంటే మన నిధులు, మన నియామకాలు, మన నీళ్లు అన్నీ చెప్పి నిజంగా ఈ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేనేత కార్మికులకు ఏం మిగిలింది అంటే అనేక మంది చేనేత కార్మికులు ఉరితాడే మిగిలింది. నిజంగా చెప్పాలంటే సోదరుడు చెప్పినట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత మోసం చేసిందంటే కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల ప్రతి సంవత్సరము 330 కోట్లతోటి బతుకమ్మ చీరలు మేము చేనేత కార్మికులకు అది వారికి ఆర్థికంగా సహాయపడే విధంగా, వాళ్ళకు చేతి పని ఇచ్చే విధంగా మేమని ప్రకటించి సూరత్ నుంచి ఆ చీరలు కిలోల పరంగా తీసుకురావడం జరిగింది. విమర్శించడం కాదు, ఉన్న వాస్తవం చెప్పుకున్నాను. మరి ఆ 300 కోట్ల పని చేనేత కార్మికులకు ఇస్తే ఎంత ఉపయోగపడేది, వారి జీవితాలు ఎంత బాగుపడేదో మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు అనేక ఈ సొసైటీల ద్వారా ప్రభుత్వము ఆ చేనేత కార్మికులు నేసిన వస్త్రాలు కొనుగోలు చేసి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత 120 కోట్ల బకాయిలు ఉంది సిరిసిల్ల, కేవలం సిరిసిల్ల చేనేత కార్మికులకే. ఇవన్నీ కూడా మొన్న అసెంబ్లీలో ప్రస్తావన తేవడం జరిగింది. ఈ విధంగా ఏ ప్రభుత్వం అయినా కానీ, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం 8 నెలల కాలంలో కానీ ఈ చేనేత కార్మికులకు ఎటువంటి ప్రత్యేకమైన ప్రణాళిక కానీ ఏది కానీ ఇప్పుడు వరకు ఇవ్వడం జరగలేదు. మరి బతుకమ్మ చీరలు వాళ్ళైతే విమర్శించిన కాంగ్రెస్ వాళ్ళు, మరి వీళ్ళకి ఏదైనా పని కల్పిస్తున్నారంటే ఇప్పటి వరకు అది లేదు. ఇంకొక ఈ నెలల్లో మనకు బతుకమ్మ కూడా చాలా అయితే మళ్ళీ నెలల. మరి ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేస్తూ ఏదైతే 10 సంవత్సరాల నుండి మన భారతదేశము ప్రపంచవ్యాప్తంగా ఎంత కీర్తి పొందిందో మనందరికీ తెలుసు. ఇలా ప్రపంచ నాయకులంతా పొగుడుతూ ఉంటే ఇక్కడ కేవలము ఈ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ చేనేతకు ఎటువంటి చేయూత ఇప్పటికి కూడా ఇవ్వడం జరుగుతలేదు. అది నిజంగా మనము, ఎందుకంటే ఇంత గొప్ప కళ ఉన్న ముఖ్యంగా మన భారతదేశంలో తెలంగాణలో అనేక కేంద్రాలలో మేము మన అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము అడగడం కూడా జరిగింది. ఏవైతే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళ డ్యూస్ ఏదైతే 120 కోట్లలో మీరు 40 కోట్లు ఏదో ఇచ్చారో మిగతా 80 కోట్లు కూడా ఇవ్వాలని, వారికి చేతి నిండా పని కల్పించాలి. వాళ్ళు ఇస్తున్న సహకారం ఏది సరిపోతలేదు. ఈరోజు ఏ వర్కర్ పని చేసుకున్నా కానీ, ఎవరు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరు పని చేసుకున్నా కనీసం రోజు 500 రూపాయలు తక్కువలో తక్కువ సంపాదించగలుగుతారు. కానీ చేతికి ఇస్తున్న సహకారం ప్రభుత్వం తరఫు నుండి అది ఏమాత్రం గుర్తింపు లేనిది. కనుక తప్పకుండా పద్మశాలి సమస్యలకు కానీ చేనేత కార్మికులకు సమస్యలు కానీ ఏదున్నా కానీ నేను అసెంబ్లీలో నేను మీ తరఫున నీ గొంతు వినిపించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదంతో మా సోదరుడు సత్యపాల్ చెప్పిండు, పద్మశాలి మీ అందరికీ బాగా సపోర్ట్, నేను ఎప్పటికీ రుణపడి ఉంటా మీకు. ఇప్పుడే కాదు, నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ నేను కాదనకుండా, ఎవరికైనా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఇదని కాదు, నా దగ్గరికి ఏ సమస్య కోసం వచ్చినా, ఇలా లోకల్ సమస్య కానీ లేదా మొత్తము మన వర్గానికి సంబంధించిన సమస్య కానీ ఏదైనా కానీ నేను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి, అసెంబ్లీలో మాట్లాడటానికి, మీ సమస్యలు తీర్చడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమం అంటే మాకు సన్మానించే అవకాశం కల్పించిన ఓబీసీ వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని బీజేపీ ద్వారా. ముఖ్యంగా మీ సొసైటీ సభ్యులకు, ఇక్కడున్న సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.